నమస్తే గైస్ అందరికి. ఈరోజు ముచ్చట ఏంటంటే దుబాయ్లో నేను డ్యూటీకి రాగానే బయటికి వెళ్ళాను. ఎందుకంటే కూరగాయలు లేవు, ఎండ మాత్రం బాగా బాగా మండుతుంది. ప్రజెంట్ అయితే వండుకోవడానికైతే రూమ్లో అయితే కూరగాయలు లేవు. మనకి ఇప్పుడు వంట చేసుకోవాలంటే మిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు తెచ్చుకోవాలి కాబట్టి లోపలికి వచ్చేసిన. లోపలికి రాగానే ఎంత చల్లగా ఉంది. ఏసీ ఉంటే కాబట్టి లోపల వెదర్ అంతా ఆహా చల్లగా ఉంది. ముఖం చూస్తే తెల్లగా కొడుతుంది. బయటకు వెళ్తే ఎర్ర అవుతుంది. ఇక పైకైతే ఎక్కుతున్నా, బుర్రని ఎక్కినా, ఎక్కి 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 ఈ మళ్ళా దిగాడా లోపలికి వచ్చేసిన. లోపల ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు, టమాటాలు, మిరపకాయలు, ఆలుగడ్డలు, ఓ ఏమో ఏమో కూరగాయలు ఉన్నాయి మొత్తము, దోసకాయలు. ఇక్కడ చూసినట్టయితే మామిడికాయలు ఉన్నాయి, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి సీజన్ అదే కాబట్టి. ఇక్కడ నిమ్మకాయలు చూడండి, మూడు రకాల నిమ్మకాయలు ఉంటాయి. ఒక పెద్ద నిమ్మకాయలు, ఇంకోటి దాని పక్కన ఇది వచ్చేసి ఎనిమిది దరమ్స్. ఇది చూసుకోండి, ఇది ఇంకా నార్మల్ నిమ్మకాయలు, ఇవి వచ్చేసి చిన్న నిమ్మకాయలు. ఇటు వచ్చేసి బెండకాయలు ఉన్నాయి, కాకరకాయలు ఉన్నాయి. ఆ రేట్లు బాగా ఘోరంగా ఉన్నాయి. ఆ ఈ గోంగ ఏంది ఇంకా టమాటాలు, మనకు కావాల్సిన టమాటాలు కాబట్టి టమాటాలు దగ్గరికి వచ్చేసిన. ఆ టమాటాలు వచ్చేసి రేటు రెండు దరమ్స్ ఉంటది. అగ్గో రెండు దరమ్స్ ఉన్నాయి. నేను పటాపట ఏరుతున్నాయి, ఎందుకంటే పుచ్చులు లేవు చూసుకోవాలి కదా. ఇంటికాడ అయితే ఎట్లా అమ్మ లెక్కలు ఏం చేస్తారు, టమాటాలు అన్ని చూసుకుంటే ఏరుతారు ఇక. ఆ కోనే పీచే కోన వాళ్ళు ఉన్నారు, వెనకాల ఉన్నారు. అబ్బా బాబా బాబా ఏ అయిందా, ముడి కట్టేసే ముడి కట్టేసే ముడి కట్టేసే ముడి కట్టేసే ఇక. ఇంకేంది నెక్స్ట్ మనకి కావాల్సింది మిరపకాయలు కాబట్టి ఇక అనేసి వెళ్ళి ఇక్కడ ఉన్నాయి మిరపకాయలు ఉన్నాయి కదా, పద్నాలుగు దరమ్స్ అంటే కిలోకు. ఓ నీ అక్క కదా, మనకు కావాల్సింది రెండు దరమ్స్ మిరపకాయలు కాబట్టి కావాల్సిన మిరపకాయలు తీసుకున్నా. అక్కడ నుంచి తీసుకొని ఇక ముడిగట్టి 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 ఏం చూస్తాయి, చాలు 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 ఆ రేటు ముడిగట్టేసిన తర్వాత ఆ నుంచి ఇక బయలుదేరి మనకు కావాల్సింది ఇంకా స్నాక్స్ రెండేంది పాప్కార్న్ తీసుకున్నా డ్యూటీలు తినడానికి. అక్కడ నుంచి ఇక టమాటాలు ఉన్నాయి, ఆవిడ పెట్టేసి బాబు జోకు ఆ రేట్ ఏం చెప్పు, ఆ ఓకే రేటు పెట్టే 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 లేట్ అవుతుంది వంట చేసుకోవాలా, ఓకే రైట్ అయిపోయింది. అక్కడ నుంచి ఇక షాపింగ్ అయిపోయింది, కావాలి వేసుకుని ఏ రూమ్ పోతున్నాయి. ఇక మళ్ళా బయటకు రాని ఎండ మళ్ళా బగ బగ మండుతుంది. ఓ నీ అక్క అనేసి వెళ్తున్నా రూమ్కి. అసలు యుద్ధం స్టార్ట్ అయింది. ఏంటంటే వంట చేసుకోవాలి. ఇక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Bye bye.